Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ స్వాతి. సో రీసెంట్గా మేమైతే ఎగ్జిబిషన్కి అయితే పోయినామన్నమాట. సో అక్కడ మా పిల్లలు అయితే ఫుల్ ఖుషిగా ఉన్నారు. అబ్బా ఎప్పుడెప్పుడు వెళ్తామని వెయిటింగ్ అనమాట. అలా అలా మేమైతే వెళ్ళామండి లాస్ట్ సండే. సో ఇంకా చాలా అంటే చాలా బాగుంది లోపల. సో లోపల ఏమేమి ఉన్నాయో మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ లోపల ఎంట్రీ టికెట్ వచ్చేసి వంద రూపాయలు అనమాట. పది సంవత్సరాల లోపు పిల్లలకి టికెట్ లేదు, పైబడిన పిల్లలకైతే టికెట్ ఉందన్నమాట. వాళ్ళందరికీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇంకా లోపలికి వెళ్తూ ఉంటే ఫుల్ డెకరేషన్ అనమాట. అందరూ మనుషులతోని స్వాగతం చెప్తే మాకైతే చేపలతో స్వాగతం అనమాట. రకరకాల చేపలు ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. మేమైతే చాలా ఫొటోస్ దిగినాము. సో ఇక్కడ పిల్లలను తీసుకొని పోయినామన్నమాట. చాలా అంటే చాలా బాగుంది లోపల అయితే. ఇంకా అలా వెళ్తూ వెళ్తూ ఇంకా పిల్లల టైం అయితే వచ్చేసింది అనమాట. ఇక్కడ ఏ ఆట ఆడినా కూడా ఎయిటీ రూపీస్ అనమాట ఒక్కరికి. రేట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఒక ఫార్టీ రూపీస్ ఉంటే బాగుండేది అనిపించింది. ఇంకా మొత్తానికైతే గుర్రం అయితే మా అమ్ములు వర్షం అయితే ఎక్కింది. సో హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు ఇద్దరు కూడా. మా జున్ను ఎక్కలేదు అని భయపడుతుంది అనమాట. ఆమెకు సపరేట్ ఏదైనా చూసినాము. తర్వాత మిక్కీ మౌస్ అనమాట ఇది వచ్చేసి. ఇది కూడా ఎయిటీ రూపీస్ అనమాట ఎవరికైనా సరే. సో ఇది నేను ఎక్కిన తర్వాత తినడానికి కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఏదైనా వంద రూపాయలు తినడానికి. నెక్స్ట్ ఇంకా ట్రైన్ అనమాట. ట్రైన్ అయితే ఫస్ట్ స్లోగా పోతుంది అనుకున్నాం, కానీ ఎక్కినాక చుక్కలు కనిపించినాయి. మొత్తం కిందికి మీదికి వంపులు వంపులు పోయింది. మా అమ్ములు వర్షిని అయితే ఫుల్ కేకలు పెట్టిండ్రు. మాకైతే మస్తు అనిపించింది. ఇంకా నెక్స్ట్ చాలా అంటే చాలా ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. అస్సలు స్కిప్ చేయకుండా చూడండి వీడియో మొత్తము. ఆ తర్వాత ఇది వచ్చేసి నాకు తెలియదు కానీ ఇది ఆడలేదు, చూస్తేనే భయమైంది మాకు. తర్వాత ఇది చెప్పిన కదా మిక్కీ మౌస్ అనమాట. ఇది నేనైతే ఎక్కిన. ఇది కూడా ఎయిటీ రూపీస్ అండి. చిన్నపిల్లలు లేరు, పెద్దవాళ్ళు మాత్రమే. మొత్తం ఇంకా అన్నీ ఉన్నాయన్నమాట. తర్వాత మా పిల్లలకైతే ఈ సోన్ సారీ ఏమంటారు దీన్ని, బీచ్ మిఠాయి అనమాట. సో ఇది కూడా ఫిఫ్టీ రూపీస్ అండి. పిల్లలందరూ కొంచెం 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 ఇచ్చినాము. కన్నిగాడ ఆగుతలేడు అసలు, వాడు ఎవ్వరికి ఇంటలేరు. బాల్ కోసం అయితే తను లోపలికైతే పోతుండు. వాళ్ళు ఇవ్వకుంటే డైరెక్ట్గా వాడవే తెచ్చుకుంటుండు, తగ్గేదేలే అన్నట్టు. సో మా కన్నిగాడు అట్ట ఇట్లా బాల్ అయితే తెచ్చుకున్నాడు, మొత్తం తిరుగుతుండు బాల్తోని. వాళ్ళు కూడా ఏమనలేదు. సో మా కన్నిగాడికి ఆడడానికి ఏం లేవు అందులో. మొత్తానికైతే బాల్ అయితే ఇప్పించినాం వానికి. అది కూడా ఫిఫ్టీ రూపీస్ అండి. ఇంకా తర్వాత మా హస్బెండ్తో గేమ్ ఆడతాను ఆడిండు. సో రెండు బాల్స్ వేస్తే ఆ గ్లాసులన్నీ పడిపోవాలా, అట్లా పడిపోతే ఒక గిఫ్ట్ ఇస్తారంట. కానీ ఏది కాలేదు, ప్లాన్ అయితే తుస్సు అయిపోయింది. ముప్పై రూపాయలు వేస్ట్ అయిపోయినాయి. ఇక మా కన్నిగాడు అయితే కోపం వెళ్ళిపోతుండు, ఏం కొట్టలే అనేసి. ఇంకా లోపల ఆడవాళ్ళకి సంబంధించిన డ్రెస్సులు, ఇంకా కమ్మలు, బ్యాంగిల్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా పచ్చళ్ళు కూడా అమ్ముతురండి అందులో. సో మేము అవన్నీ అయితే ఏం తీసుకోలేదు, చాలా లేట్ అయిపోయింది. అందులో మళ్ళా క్యాష్ ఇవ్వాలంట, ఫోన్పే గూగుల్ పే అలాంటివి లేవని చెప్పిండ్రు. ఇంకా ఏం కూడా కొనుక్కోలేదు.
తర్వాత ఇంకా మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇంకా వస్తున్నాం అనమాట. సో మా కన్నయ్య అయితే అస్సలు ఆగుతలేడు, ఎక్కడెక్కడో పోతున్నాడు. మొత్తానికైతే వాడికి ఒక బాల్ అయితే తీసుకున్నాము. అందులో మామోస్ ఇంకా చాలా ఉన్నాయి. చూస్తూ ఉంటే అసలు వెళ్ళబుద్ధి అయితే లేదు అక్కడి నుంచి. మేము తర్వాత ఇది వచ్చేసి దీన్ని ఏమంటారో కానీ నేనైతే పొగల చాక్లెట్ అంట. ఇది ఇది కూడా ఫార్టీ రూపీస్ అనమాట. ఇందులో ఒక ఎయిట్ పీసెస్ అయితే వచ్చినవి. అవి తింటుంటే మస్తు కూల్ ఉన్నది. చూస్తుంటే వేడివేడిగా నోరు కాలుతుంది అనుకున్నా, కానీ నోరు కాలేదు, చల్లగా ఉంటుంది. వర్షానికి ఇచ్చిన నమలనీకి వస్తలేదు. తర్వాత మా జున్ను అయితే ఫుల్ భయపడుతుంది. అమ్ములు కూడా తిన్నీకే భయపడింది, కానీ తర్వాత నోట్లో వేసుకున్నాక బాగుందని అన్నది. పస పస నమలేసింది. ఇంకా మా జున్ను అయితే వెనకకి వెనకకి వెళ్ళిపోతున్నది. నేను నేను ట్రై చేసిన, నాకు కూడా మంచిగా అనిపించింది. సేమ్ సిగరెట్ తాగినట్టే ఉంది, మస్తు అనిపించింది నాకైతే లోపల. తర్వాత అట్టలు వేసి మా జున్నుకిస్తే కొంచెం కొరికింది, కొంచెం పడేసింది. ఇక మా ఆయన అయితే తినేసిండు మొత్తము. ఇంకా మా కన్నిగాడికి వచ్చేసి బుగ్గలు ఊపే తెప్పించినాము. వాడు కూపనీకే రాదు కానీ తీసుకుండు. తర్వాత మా హస్బెండ్ వర్షిని అమ్ములైతే జాయింట్ వీల్ ఎక్కిండ్రు. చాలా పెద్దగా ఉంది, చూస్తుంటే కళ్ళు తిరుగుతున్నాయి మాకైతే. అయినా వాళ్ళు భయపడకుండా పోయిండ్రు. తర్వాత మా సెలబ్రిటీ అమ్ములైతే డాన్స్ అయితే ఆడుతుంది మంచిగా అందులో. అది కూడా ఎయిటీ రూపీస్ అనమాట డాన్స్ ఆడాలన్నా. మనదే ఫోన్ ఉంటుంది, మనకి ఇష్టమైన పాట పెడతారు, డాన్స్ ఆడాలా. చాలామంది వీడియోలు తీసుకురు, ఫోటోలు తీసుకురు, సూపర్ ఆడింది సూపర్ ఆడింది అంటారు మా అమ్ముళ్ళు అయితే. నాకైతే మస్తు అనిపించింది. మా అమ్మలకి దిష్టి కూడా తగిలింది, వచ్చినాక దిష్టి కూడా తీసేసిన. ఇంకా చెప్పుకుంటూ పోతే మస్తు ఉంటుందండి స్టోరీలు. మీరు కూడా ఎప్పుడైనా ఇంటి పక్కల ఎగ్జిబిషన్స్ పడితే తప్పకుండా వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. చిన్నప్పుడే ఏమైనా ఎంజాయ్ చేసేది, పెద్ద అయినాక ఏం కాదు. తర్వాత అయిపోయింది రబ్బా ఇంటికి పోదామంటే మా కన్నెగాడు ఒక్కటే ఉరుకుడు. ఇంకా మా కన్నెగాడు అయితే ఫుల్ తిరుగుతున్నాడు, అస్సలు ఆగుతలేడు ఎక్కడ కూడా, ఆగబట్టినా కూడా ఆగుతలేడు వాడైతే. పాపం వాడికి ఏం లేదు ఆడుకోనీకే, ఇక కోపంలో వెళ్ళిపోతుండు పుట్టోడు. సో వీడియో నచ్చింది అనుకుంటున్నా, తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అందరిని ఎట్లా సపోర్ట్ చేస్తారో మమ్మల్ని అట్లాగే సపోర్ట్ చేయండి. ఫైనల్గా అన్నీ ఆడిన తర్వాత గప్చుప్ అయితే తినేసి ఇంటికైతే పోతున్నాము. పిల్లలు అయితే ఫుల్ ఖుషిగా ఉన్నారు, చూస్తురుగా మా పిల్లలు ఎంత హ్యాపీగా ఉన్నారో. సో మీ పిల్లల్ని కూడా హ్యాపీగా ఉండాలి అంటే అప్పుడప్పుడు బయటికి తీసుకెళ్ళండి. సో వీడియో ఇంతేనండి, బాయ్ బాయ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, thank you అండి, బాయ్ బాయ్, thank you.